హాయ్ అండి అందరికీ. నేను కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను. ఆ బిజినెస్ ఏంటంటే వెల్వెట్ పెన్సిల్ మేకింగ్ బిజినెస్. ఈ బిజినెస్ చేయడానికి మనకి కావాల్సిన raw materials velvet pencils, gum, తర్వాత పెన్సిల్స్ పెట్టడానికి క్యూబ్స్ కావాలి. ఇవి క్యూబ్స్. పెన్సిల్కి కలర్ వేయడానికి మనకి మిషన్ కావాలి. Velvet making velvet pencil making machine ఒకటి కావాలి. ఇప్పుడు కలర్స్ కూడా కావాలి. వెల్వెట్ కలర్ పౌడర్స్ ఇవి మనకి త్రీ కలర్స్ ఇచ్చారు. ఈ పౌడర్ మిషన్లో వేసి మనం పెన్సిల్స్కి కలర్ వేయాలి. ఇది వెల్వెట్ పెన్సిల్ మేకింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.